ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మనము ఏ ఏ రాసుల వాళ్లకు ఏలినాటి శని ఉంటుంది, ఏలినాటి శని దోషం చేత బాధపడుతున్న వారు ఏ దానాలను చేయాలి, ఏ మంత్రం జపించాలి అనేటువంటి విషయాలను పూర్తిగా స్పష్టంగా క్లుప్తంగా తెలుసుకుందాం. ముందుగా మనం ఒక విషయాన్ని బాగా గుర్తు పెట్టుకోవాలి. రాశి ఫలాలు అనేవి యాభై శాతమే పనిచేస్తాయండి, ఒక్కొక్కసారి సున్నా శాతం కూడా. ఎందుకంటే మీకు దైవ బలం ఎక్కువ ఉన్నప్పుడు ఈ గ్రహాలు గాని నక్షత్రాలు గాని ఇవేవి మిమ్మల్ని ఏమీ చేయలేవు. మీరెప్పుడూ కూడా భగవంతుణ్ణి ఆరాధిస్తూ సత్కర్మలు చేస్తూ ఏదో ఒక నామాన్ని జపం చేస్తున్నారనుకోండి, ఈ రాశి ఫలాలు, ఈ నక్షత్రాలు, ఈ గ్రహాలు మిమ్మల్ని ఏమీ చేయవు. భగవద్గీతలో స్వామి మనకేం చెప్తాడు? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాశుచః. కాబట్టి ఎవరైతే భగవంతుణ్ణి పూర్తిగా శరణాగతి చేస్తారో, భగవంతుడి పాదాలను పట్టుకుంటారో వారికి ఈ గ్రహ దోషాలు, గ్రహ బాధలు, గ్రహ పీడలు అసలు ఇవేవి కూడా ఉండవు. అయినప్పటికీ చాలా మంది శని దోషాలు మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి, ఏలినాటి శని ఉంది కాబట్టే మేము ఏమీ చేయలేకపోతున్నాము, ఏమీ సాధించలేకపోతున్నాము, ఇంట్లో ఎక్కువ సమస్యలు, భార్యాభర్తల మధ్యలో గొడవలు అని చెప్పి విపరీతంగా భయపడిపోతూ ఉంటారు. ఇంకొక విషయాన్ని కూడా బాగా గుర్తు పెట్టుకోవాలి. ప్రపంచంలో ఏడు వందల యాభై కోట్ల మంది జనాభాలో మాకు ఏ కష్టమూ లేదు, మేము చాలా సంతోషంగా ఉన్నాము, అసలు మాకు కష్టాలే లేవు అనేటువంటి వాళ్ళు ఒక్కరైనా ఉన్నారా అంటే ఎవ్వరూ కూడా లేరు. ప్రతి మనిషి జీవితంలోనూ కష్టము సుఖము రెండూ వస్తూ ఉంటాయి. పగలు రాత్రి, పౌర్ణమి అమావాస్య ఎలాగో జీవితంలో కష్టము సుఖము కూడా అలాగే ప్రతి మనిషి జీవితంలోనూ కష్టము సుఖము ఉంటుంది. అమావాస్య రోజు, ఉగాదికి ముందు రోజు శని భగవానుడు మీన రాశిలోకి రావడం జరిగింది. అంటే కుంభరాశి నుండి శని భగవానుడు మీన రాశిలోకి ప్రవేశించాడు. కాబట్టి మనము శుభవార్త ఎవరికైనా చెప్పాలి అంటే మకర రాశి వారికి చెప్పాలి. మకర రాశి వారికి పూర్తిగా ఏలినాటి శని దోషం తొలగిపోయింది. ఇక మకర రాశి వారు వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరమే లేదు. వారికి పూర్తిగా ఏలినాటి శని దోషం తొలగిపోయింది కాబట్టి ఇక జీవితంలో ఎటువంటి కష్టాలు మకర రాశి వారికి ఉండవు. వారి జీవితం హాయిగా సాగిపోతుంది. ఇక దినదిన అభివృద్ధి జరుగుతుంది. కుంభం నుండి శని భగవానుడు ఎప్పుడైతే వెళ్లిపోయాడో మకర రాశి వారికి ఏలినాటి శని పూర్తిగా తొలగిపోయినట్లే. ఇక దుర్వార్త ఎవరికైనా చెప్పాలా అంటే మేషరాశి వాళ్లకు చెప్పాలి. ఎందుకంటే ఆయన కుంభం నుండి మీనంలోకి వచ్చాడు కాబట్టి మేషరాశి వాళ్లకు ఏలినాటి శని ప్రారంభమైనట్లే. కాబట్టి మేషరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది.
కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మేషరాశి వారికి ఈ ఏలినాటి శని దోషం ఉంటుంది. మీనరాశి వారికి గత రెండున్నర సంవత్సరాల నుండి ఈ ఏలినాటి శని దోషం ఉంది. కుంభరాశి వారికి ఐదు సంవత్సరాల నుండి ఈ ఏలినాటి శని దోషం ఉంది. ఇప్పుడు మేషరాశి వారికి ప్రారంభమైంది. ఈ మూడు రాశుల వాళ్లకు ఏలినాటి శని ఉంటుంది. శని బాధలు విపరీతంగా ఉంటాయి. కాబట్టి అనుకోనటువంటి సమస్యలు, పనిచేసేటప్పుడు ఏవేవో చిన్న చిన్న ఆటంకాలు కలుగుతూ ఉంటాయి, కుటుంబ కలహాలు కలుగుతూ ఉంటాయి, భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తూ ఉంటాయి, పిల్లలు చెప్పినటువంటి మాట వినరు. కాబట్టి కొన్ని అవకతవకలు ఉంటాయి ఈ ఏలినాటి శని దోషం ద్వారా. మనం పూర్తిగా చూస్తే ఏలినాటి శని ఎవరెవరికి ఉంటుంది అంటే, ఇప్పుడు మీనరాశి వాళ్లకు ఇంకా ఐదు సంవత్సరాల పాటు ఈ ఏలినాటి శని దోషం ఉంటుంది. కుంభరాశి వారికి ఇంకా రెండున్నర సంవత్సరాల పాటు ఈ యొక్క ఏలినాటి శని దోషం ఉంటుంది. మేషరాశి వారికి మొన్ననే ప్రారంభమైంది కాబట్టి ఇంకా ఏడున్నర సంవత్సరాల పాటు ఈ ఏలినాటి శని దోషం ఉంటుంది. ఈ మాట వినగానే కొంతమంది విపరీతంగా భయపడిపోతూ ఉంటారు. ఈ కుంభరాశి వారు కావచ్చు, మీనరాశి వారు కావచ్చు, మేషరాశి వారు కావచ్చు, విపరీతంగా భయపడవలసినటువంటి అవసరం లేదు. ఈ ఏలినాటి శని దోషాన్ని పూర్తిగా తొలగించుకోవచ్చు. ఇప్పుడు చెప్పబోయేటువంటి పరిహారాల్ని గనక చేసుకున్నట్లయితే మీరే సొంతంగా ఈ శని దోషాన్ని తొలగించుకోవచ్చు. ఏ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళవలసినటువంటి అవసరం లేదు, వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం లేదు. మనకు పెద్దలు చెప్పిన విధంగా కొన్ని పరిహారాలను చేసుకున్నట్లయితే ఈ శని దోషం పూర్తిగా తొలగిపోతుంది. దశరథ కృత శని స్తోత్రంలో గనక మనం చూసుకున్నట్లయితే ఎంతో అద్భుతంగా చెప్పారు. తిలైహి యవైహి మాష గుడాన్న దానైహి అంటే నల్ల నువ్వులు, మినుములు, గుడాన్నము అంటే బెల్లముతో చేసినటువంటి పరమాన్నము, ఇవి దానము చేసినట్లయితే శని దోషం తొలగిపోతుంది. నల్ల నువ్వులు తీసుకునేటువంటి బ్రాహ్మణులు కొంతమంది ఉంటారు. ఎవరో ఒకరికి ఒట్టి నల్ల నువ్వులే ఇస్తే ఎందుకు తీసుకుంటారండి? మీరు కాస్త ఒక వంద రూపాయలు తాంబూలంలో పెట్టి, లేదంటే స్వయం పాకంలో నల్ల నువ్వులు పెట్టి వారికి చెప్పండి, ఇలా మేము నువ్వుల దానం చేస్తూ ఉన్నాము, శనీశ్వరుడు ప్రీతి కోసం తీసుకోండి అంటే కొంతమంది దానం పట్టేటువంటి వాళ్ళు ఉంటారు. లేదా నల్ల నువ్వులతో చేసినటువంటి ఉంటలు ఉంటాయి కదా, వాటిని దేవాలయం దగ్గర పంచిపెట్టడం కావచ్చు. ఎవరో ఒకరికి పంచిపెట్టండి. ఆ నువ్వులు మీరు ఇవ్వడం ద్వారా మీ శని దోషాలు వారికి వెళ్ళిపోతాయి అని భ్రమపడకండి. అది శనీశ్వరుడి ప్రీతి కోసం మనం దానం చేస్తూ ఉన్నాం. చాలా మంది ఏ నువ్వులు నల్ల నువ్వులు ఉంటలు ఇస్తున్నారు, దాన్ని తీసుకోకండి, తినకండి, వాళ్ళ శని దోషాలు మనకు వచ్చేస్తాయి అని భ్రమపడుతూ ఉంటారు. అది పిచ్చి భ్రమ అంతే. శనీశ్వరుడి ప్రీతి కోసం అది పంచుతారన్నమాట.
గుడ అన్నము, బెల్లంతో చేసినటువంటి పరమాన్నము దేవాలయాల దగ్గర పంచుతూ ఉంటే ఎవరైనా తీసుకుంటారు కదండి. మీరు ఎవరైనా ఆకలితో ఉన్నటువంటి భిక్షగాళ్ళకు కూడా ఇంటి నుండి తీసుకొని వెళ్ళి ఈ గుడాన్నం, బెల్లంతో చేసినటువంటి పరమాన్నాన్ని పంచినట్లయితే తప్పకుండా వాళ్ళు తీసుకుంటారు. అప్పుడు శని దోషాలు అనేవి తొలగిపోతాయి. మినుములు దానం చేసినట్లయితే కూడా శని దోషాలు తగ్గుముఖం పడతాయి. లోహేన నీలాంబర దానతోవా అని చెప్పారు. శని భగం పడతాయి. అదే విధంగా నల్ల వస్త్రాలను మనం దానం చేసినట్లయితే కూడా శని దోషాలు తగ్గుముఖం పడతాయి. లేదు గురువు గారు, నల్ల వస్త్రాలు ఎవరు తీసుకోరు అంటే నీలి రంగులో ఉన్నటువంటి వస్త్రాలనైనా దానం చేయవచ్చంట. ఎప్పుడు చేయాలి అంటే శనివారము నాడు ఈ నల్ల నువ్వులు కావచ్చు, గుడానం అంటే బెల్లంతో చేసినటువంటి పరమాన్నం కావచ్చు, బార్లీ గింజలు కావచ్చు, ఇనుము వస్తువులు కావచ్చు, నల్ల రంగు వస్త్రాలు లేదా నీలి రంగు వస్త్రాలు శనివారం నాడు దానం చేసినట్లయితే శని భగవానుడు ప్రీతి పొందుతాడు. శని దోషాలు పూర్తిగా తగ్గుముఖం పడతాయి. జీవితంలో దినదిన అభివృద్ధి కలుగుతుంది. భార్యాభర్తల మధ్యన మంచి సఖ్యత ఏర్పడుతుంది. సమాజంలో మంచి విలువలు ఏర్పడతాయి. ఏ పని చేసినా కూడా అద్భుతంగా మీరు రాణిస్తారు. ఇది పరమ సత్యం. అంతేకాదు, శనివారం నాడు నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి దేవాలయంలో మీ గోత్రనామాలతో పూజ జరిపించుకొని ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల సమర్పించిన, లేకపోతే అరటి పళ్ళు సమర్పించి నమస్కారం చేసుకున్న శని దోషాలు తగ్గుముఖం పడతాయి. ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి వస్తూ ఉంటే శని పీడించడు, శని దోషాలు అస్సలు తగలవు. ఏలినాటి శని దోషాలు పూర్తిగా తగ్గుముఖం పడతాయి. అంతే మీద ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఈ శని మంత్రాన్ని జపం చేయాలి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం శం శనైశ్చరాయ నమః. తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు జపం చేసుకోండి. అంతేకాదు, మీరు దానం చేసేటప్పుడు కూడా ఈ మంత్రాన్ని జపం చేసి దానం చేసినట్లయితే శని దోషాలు పూర్తిగా తొలగిపోతాయి. కాబట్టి మీ అందరికీ శని దోషాలు పూర్తిగా తొలగిపోయి ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహం చేత ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.